దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada పుణ్యక్షేత్రంలో కన్నుల పండుగగా బుధవారం శ్రీ సీతారాముల కళ్యాణం జరిగింది. కళ్యాణానికి వచ్చిన జోగినీలు, హిజ్రాలు గురువారం బద్దిపోచమ్మ అమ్మవారి డప్పుల చప్పుళ్ల మధ్య ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించారు. కళ్యాణోత్సవానికి హాజరైన భక్తులతో పాటు ఒక్కసారిగా బోనాలు సమర్పించడానికి వచ్చిన జోగినీలు, హిజ్రాలతోటి ఆలయంలో సందడి నెలకొంది. అమ్మవారి దర్శనం కోసం వచ్చిన భక్తుల కోసం ఆలయ అధికారులు చలువ పందిళ్లు, సైడ్ వాల్స్, త్రాగునీటి సదుపాయం ఏర్పాటు చేశారు. బద్దిపోచమ్మ ఆలయానికి దారి తీసే రహదారులు భక్తులతో పాటు హిజ్రాలు, జోగినీలతో సందడిగా మారింది.